ఇక మిరప కల్లానికి అర్ధరాత్రి నిప్పు పెట్టారు గుర్తు తెలియని వ్యక్తులు. ప్రమాదంలో డెబ్బై క్వింటాళ్ల మిర్చి దగ్ధమైంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా pinapaka మండలం వెంకట్రావుపేటలో ఈ ఘటన జరిగింది. రైతు పొన్నంగంటి పురుషోత్తంకు చెందిన సుమారు డెబ్బై క్వింటాళ్ల మిరప పంట కాలి బూడిదవటంతో రైతుల కుటుంబం బోరున విలపించింది. పంట చేతికొచ్చి అమ్ముదాం అనుకుంటున్న సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు ఈ ఘాతుకానికి పాల్పడ్డారని బాధిత రైతు కుటుంబం తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తోంది. దాదాపు పన్నెండు లక్షల రూపాయలు పంట నష్టం జరిగిందని ప్రభుత్వమే ఆదుకోవాలని వేడుకుంటున్నారు బాధితులు.
ఎప్పటి నుంచో పెట్టుకున్నాడు.